ఇచ్చావా? దా. నీకు ఎన్నిసార్లు చెప్పా మందు తాగొద్దని? బయట తాగడమే కాకుండా మళ్ళీ సీసా పట్టుకొని ఇంటికి వచ్చావా నువ్వు? ఫస్ట్ వెళ్ళి వెనక్కి ఇచ్చే. ఫస్ట్ తాగొద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? వెనక్కి ఇచ్చేవాడికి. ఆ చేతులు కవరేంటి?
ఇచ్చేస్తాను. ఇదా చీర.
చీర?
ఆ,
చీర ఎందుకు ఈ చీర?
ఈ బాటిల్ కొంటే ఈ చీర ఫ్రీగా ఇచ్చారు.
ఈ బాటిల్ కూడా చీర ఫ్రీ ఇచ్చారా?
ఉమ్,
మరి రెండు మూడు బాటిల్ తెచ్చుకోవచ్చు కదా నాన్న, రెండు మూడు బాటిల్ తెచ్చుకోవచ్చు కదా నాన్న. నువ్వు ఒకేసారి అస్తమానం వెళ్ళాలంటే నువ్వు వెళ్ళలేవు కదా.
ఉమ్,
కాదు, బాటిల్ తెచ్చుకో, కానీ తెచ్చిన చీరలు మాత్రం తేకే. ఇది చాలా బాగుంది కంచిపట్టు చీర. ఏ బాటిల్ కొంటే ఇస్తున్నారో అడుగు, లైన్లో ఉండి అడుగు, సిగ్గుపడకు, అర్థమైందా?
ఉమ్.
తెచ్చిన చీర మాత్రం తేకు, తెచ్చిన బాటిల్ మాత్రం తేకే. ఒకేసారి 10 బాటిల్ కొనుక్కోవచ్చు, ఒకేసారి 10 బాటిల్ కొనుక్కోవచ్చు కదా, 10 చీరలు వచ్చేస్తాయి. అస్తమానం వెళ్ళాలంటే నువ్వు వెళ్ళలేవు కదా.
సరే.
కాదు, నువ్వు ఓపిగ్గా వాళ్ళని అడుగు, సిగ్గుపడకుండా. కంచి పట్టు చీర, ప్యూర్ పట్టు చీర ఏ బాటిల్ తాగుతిస్తున్నారో అడుగు. అది 10,000 అయినా అది 10.